ముగ్గురన్నదమ్ములు కలిసి తమ మేనకోడలి వివాహానికి 3 కోట్ల 21 లక్షల రూపాయలు కట్నమిచ్చారు. 10 ఎకరాల భూమి, 30 లక్షలు విలువ చేసే స్థలం, 41 తులాల బంగారం, 3 కేజీల వెండి, కొత్త ట్రాక్టర్, ట్రాలీ నిండా ధాన్యంతో పాటు ఒక స్కూటీని కూడా కట్నం కింద ఇచ్చారు. వీటితో పాటు 80 లక్షల క్యాష్ కూడా అప్పచెప్పారు. అంతేకాదు, మేనకోడల గ్రామంలోని ప్రతి కుటుంబానికి ఒక వెండి నాణెం ఇచ్చి తమ గొప్ప మనసును చాటుకున్నారు. పెళ్లి సందర్భంగా మేనమామలు పెట్టే కానుకలను ప్రత్యేకంగా భావిస్తారు. కానీ కోట్ల రూపాయల కట్నాలు పెట్టే మేనమామలుంటారా? వినడానికి ఆశ్చర్యంగా ఉన్న రాజస్థాన్లో ఓ యువతి పెళ్లి సందర్భంగా ఆమె మేనమామలు ఏకంగా 3 కోట్ల 21 లక్షల రూపాయల విలువైన కానుకలు పెట్టారు. ఆ యువతి, ఆ యువతి తల్లిదండ్రులు, పెళ్లికొచ్చిన బంధువులు ఇదంతా చూసి ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు. ఈ వీడియో పాతదే అయినా తాజాగా పెళ్లిళ్ల సీజన్ కావడంతో మరోమారు నెట్టింట ప్రస్తుతం వైరల్ అవుతోంది. అయితే ఇలా చేయటం వారి ఆచారం అని చెప్తున్నారు. నాగౌర్ జిల్లాలోని మైరా తెగకు చెందిన వారు ఈ ఆచారాన్ని పాటిస్తున్నారు. మేనకోడలికి పెళ్లైతే ఖచ్చితంగా మేనమామలు వారి తెగ సంప్రదాయం ప్రకారం కట్న కానుకలు సమర్పించాల్సిందేనట.